Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయభాను పార్ట్ ఫార్టీ నైన్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అబ్బా, ఎంత ముద్దుగా పడుకున్నావే my sweet devil, నిన్ను ఇలా చూస్తుంటే ముద్దు పెట్టుకోకుండా ఆగలేకపోతున్నానే అని చిలిపిగా నవ్వుకుంటూ కొంచెం ముందుకు వంగి ఆమె బుగ్గపై గట్టిగా ముద్దు పెడతాడు. అంతే, అప్పుడే నిద్రలోకి జారుకున్న ఆ అమ్మాయి ఉలిక్కిపడి దెబ్బకి పైకి లేచి కూర్చుంటుంది. అది గమనించిన రాజ్ ఆమెకి కనిపించకుండా ఈసారి బెడ్ కిందకి దూరుతాడు. పైకి లేచిన ఆ అమ్మాయి చుట్టూ చూసి బుగ్గపై చేయి పెట్టుకుని, ఏంటిది, రూమ్లో ఎవరూ లేరు, కానీ నాకెందుకు ఎవరో నన్ను బుగ్గపై కిస్ చేశారనిపిస్తుంది, అది కూడా రాజ్ స్పర్శలానే అనిపిస్తుంది, కానీ ఇక్కడ ఎవరూ కనిపించడం లేదు అనుకుంటూ, దేవుడా ఏంటయ్యా ఇది, నాకెందుకు పదే పదే రాజ్ కిస్ చేస్తున్నట్టు అనిపిస్తుంది అనుకుంటూ వెంటనే ఆ అని అరుస్తూ, రేయ్ రాజుగా, నిద్రలో కూడా ఎందుకురా నన్ను ఇలా డిస్టర్బ్ చేస్తున్నావు, నన్ను ప్రశాంతంగా నిద్ర కూడా పోనివ్వవా పంది అని తిట్టుకుంటూ మళ్ళీ పడుకుంటుంది. కొంచెం సేపు తర్వాత రాజ్ తన మాటలకి ఆమె పరిస్థితికి ముసిముసిగా నవ్వుకుంటూ బెడ్ కింద నుండి బయటికి వచ్చి ఆమె వైపు చూస్తూ, నన్నే తిట్టావు కదా, నీకు ఈ రాజ్ అంటే ఏంటో చూపిస్తా ఆగు అంటూ తనని ఇంకొంచెం ఆట పట్టించాలని నిర్ణయించుకుని మెల్లిగా ఆ అమ్మాయి వేసుకున్న టాప్ని కొంచెం పైకి జరిపి ఆమె వైపు చూస్తాడు. అంతే, తన అందమైన ఎంతో వయ్యారంగా ఉన్న నడుమును చూసి పాపం పిల్లోడికి షాక్ కొట్టినట్టయింది. కొద్దిసేపు అలా నోరు తెరుచుకుని చూస్తుండిపోయాడు. పాపం ఏంటో ఆ అమ్మాయిని ఆట పెట్టిద్దాం అనుకుంటే రాజ్కే షాక్ కొట్టింది. కొంచెం సేపటికి ఆ అమ్మాయి కొంచెం కదలడంతో తేరుకున్న రాజ్ గుండెపై చేయి వేసుకుని గట్టిగా పట్టుకుంటూ గట్టిగా గాలి పీల్చి వదిలి, వామ్మో ఏంటే ఆ నడుము అంత అందంగా అలా ఉంది, ఒక్క క్షణం నా గుండె లయ తప్పిందే బాబోయ్, ఏముందే ఆ నడుము సన్నగా వయ్యారంగా వంపు తిరిగి, అబ్బబ్బబ్బా పిచ్చెక్కిపోతుంది నిన్ను అలా చూస్తుంటే. అయినా ఏముందే మీ అమ్మాయిల్లో, ఎలాంటి వాణ్ణి అయినా ఇట్టే కట్టిపడేస్తారు మీ అందచందాలతో. అమ్మో చాలా కష్టమే బాబు, మీకు ఇంత దగ్గరగా ఉండి మిమ్మల్ని ఏం చేయకుండా కంట్రోల్ చేసుకోవాలంటే అనుకుంటూ ఏదో చిలిపి ఆలోచన వచ్చిన వాడిలా ఆ టాప్ని నెమ్మదిగా ఇంకొంచెం పైకి జరిపి అతని చేయిని ఆమె నడుముపై వేసి చేతివేళ్లతో అలా వీణ మీటినట్టు మీటుతాడు. ఈసారి ఆ అమ్మాయికి రాజ్ అలా చేయడంతో ఆ స్పర్శకి ఒళ్ళంతా పులకరించి మెలకు రావడమే కాక రాజ్ చేతిని అలానే కదలకుండా గట్టిగా పట్టుకుని పైకి లేచి కూర్చుని కళ్ళు తెరిచి చూస్తుంది.
రాజ్ చేతిని విడిపించుకోవాలని చూస్తాడు. కానీ ఆ అమ్మాయి అసలు వదలకుండా పట్టుకుని పైకి లేచి చూస్తుంది. అంతే, తన పక్కన చిలిపిగా నవ్వుతూ తన వైపే చూస్తున్న రాజ్ని అక్కడ చూసి ఈసారి అది కలో నిజమో తెలుసుకోవడానికి కళ్ళు మూసుకోకుండా రాజ్ చేతిపై గిచ్చుతుంది. దాంతో రాజ్ అబ్బా అంటూ అరుస్తూ గిచ్చిన చోట రుద్దుకుంటాడు. రాజ్ అలా అరిచేసరికి ఆ అమ్మాయికి అది కల కాదు నిజమే అని అర్థమయ్యి రాజ్ని చూసి ముందు సంతోషంతో గట్టిగా హగ్ చేసుకుని కొంచెం సేపు అలానే ఉండిపోతుంది. ఇన్ని రోజుల వాళ్ళ ఎడబాటుని ఆ కౌగిలితో దూరం చేస్తుంది. కొంచెం సేపు అలా ఉన్న తరువాత ఇన్ని డేస్ ఆమెతో అతను మాట్లాడని విషయం గుర్తొచ్చి కోపంతో అతనికి దూరంగా జరిగి ఆమెను చుట్టుకుని ఉన్న అతని చేతిని విసిరికొట్టి అతని వైపు చూస్తూ, నువ్వేంటి ఇక్కడ ఈ టైంలో నా రూమ్లో ఏం చేస్తున్నావు? ఎవరైనా చూస్తే ఏమైనా ఉందా? అసలు ఎందుకు వచ్చావు నువ్వు? ఎవరి కోసం వచ్చావు? ముందు ఇక్కడ నుంచి పో అంటుంది సీరియస్గా. రాజ్కి ఆమె ఎందుకు అలా ప్రవర్తిస్తుందో అర్థమయ్యి ఆమె వైపు ఎంతో ప్రేమగా చూస్తూ, నేనెందుకు వచ్చానో ఎవరి కోసం వచ్చానో నీకు తెలియదా బంగారం అంటాడు. నాకేం తెలుసు నువ్వు ఎందుకు వచ్చావో ఎవరి కోసం వచ్చావో అంటుంది. ఓ అవునా, అయితే చెప్తా విను అంటూ ఆమెకి దగ్గరగా పోతాడు. ఆమె కొంచెం దూరంగా జరుగుతూ చెప్పు అన్నట్టు చూస్తుంది. నేను నీకోసమే వచ్చాను బంగారం అంటూ ఆమెను పట్టుకుంటాడు రాజ్. ఆ అమ్మాయి అతన్ని నెట్టేస్తూ కోపంగా, పోరా, నువ్వు ఎవరు, అసలు నాకేమవుతావని నా కోసం వచ్చావ్ అంటుంది. అలా అనకురా బుజ్జి, నేను నీకేమవుతానో నువ్వు నాకేమవుతావు నీకు తెలియదా అంటూ ఆమెకి ఇంకా దగ్గరికి జరుగుతాడు. మళ్ళీ ఆ అమ్మాయి రాజ్ని నెట్టేస్తూ దూరంగా జరుగుతూ, దగ్గరికి రాకు, దూరంగా ఉండు, అసలు నన్ను ముట్టుకోకు, నేను నీతో మాట్లాడను పో అంటుంది కోపంగా. దాంతో రాజ్ మనసులో, అబ్బా దీనికి కోపం తగ్గేలా లేదే, ఏం చెయ్యాలి దేవుడా అనుకుంటూ, తప్పదు ఎలాగోలా బతిమలాడుకోవాలి, దీని కోపానికి కారణం నేనే కదా అనుకుని, ఎందుకే బుజ్జి అంత కోపం, అయినా నువ్వు కోపంలో కూడా భలే ముద్దొస్తున్నావే అంటాడు తనని డైవర్ట్ చేయాలని. ఆ అమ్మాయి ఆ మాటకి లోపల చిన్నగా నవ్వుకుంటుంది, కానీ బయటికి కనపడనివ్వదు. ఇవేమీ పట్టించుకోని రాజ్ తన దగ్గరికి వెళ్తూ, ప్లీజ్ రా బంగారం, నువ్వు అలా అనకు, నాకు ఎంత బాధగా ఉంటుందో తెలుసా నువ్వు ఆ మాట అంటే. నీకు కోపం వస్తే నన్ను తిట్టు కొట్టు, అంతేగాని ఇలా నాతో మాట్లాడను అనకు. నువ్వలా అంటే ఈ గుండె తట్టుకోలేదురా, ప్లీజ్ బుజ్జి, నాకు దూరంగా ఉండకే, మా మంచి స్వీటీ కదూ, నా మాట వినవే అంటాడు.
ఆ మాటకి ఆ అమ్మాయి, అబ్బా ఏం నటిస్తున్నాడో చూడు, ఏదో పెద్ద ప్రేమ ఉన్నట్టు, నాకు దూరంగా ఉండలేడంట, ఇంకా నాతో మాట్లాడకుంటే ఆ గుండె తట్టుకోలేదంట, అబ్బబ్బబ్బా ఎన్ని మాటలు చెప్తున్నావురా, నన్ను నీ మాటలతో మాయ చెయ్యాలని చూడకు, నువ్వు ఎన్ని మాటలు చెప్పినా నేను నీతో మాట్లాడేది లేదు పో అంటుంది చిరుకోపంగా. అయ్యో ఎంత మాట అన్నావే, నేను నటించడం ఏంట్రా, నిజంగా నీతో మాట్లాడకుండా నేను ఉండగలనా చెప్పు, ఆ విషయం నీకు కూడా తెలుసుగా, అయినా నీకు నా వల్లే కదా కోపం వచ్చింది, so I'm very very సారీరా అంటాడు అయా అమాయకంగా ఫేస్ పెట్టి రెండు చెవులు పట్టుకుని. అబ్బా ఏంటి నువ్వు నాతో మాట్లాడకుండా ఉండలేవా? మరి ఈ పది రోజులు ఎలా ఉన్నావు నాతో మాట్లాడకుండా? ఒక కాల్ చేశావా? పోనీ ఒక మెసేజ్ అన్నా చేశావా? లేదే. నేను చేసినా కాల్ లిఫ్ట్ చేశావా? లేదే. మెసేజ్కి రిప్లై అన్నా ఇచ్చావా అంటే అది లేదు. నీకోసం నిన్ను చూడాలని, నీతో కలిసి ఉండాలని ఎన్నో ఆశలతో ఎంతో ఆనందంగా నేను జాబ్ని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించుకుని మరీ వస్తే నువ్వు ఏం చేశావు? నాకు కనిపించకుండా మాయమయ్యావు. ఎక్కడికి పోయావో, ఏమైపోయావో, ఎలా ఉన్నావు, నీ గురించి ఎవరిని అడగాలో తెలియక ఈ పది రోజులు పిచ్చిదానిలా నీ గురించే ఆలోచిస్తూ ఉన్నాను. నువ్వేమో హాయిగా నీ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ తీరిగ్గా ఇప్పుడు వచ్చి సారీ అంట సారీ. ఎవరికి కావాలయ్యా నీ బోడి సారీ? అయినా నేను పిచ్చిదాన్నిలే. అసలు నువ్వు ఎందుకు నా గురించి ఆలోచిస్తావు? నేను నిన్ను ఓకే చేసేశాను కదా, అందుకే నీకు చులకన అయిపోయాను. నాపై నీకు ప్రేమే లేదు అంటుంది ఏడుపు మొహం పెట్టుకుని. దాంతో రాజ్ ఆమెని గట్టిగా హగ్ చేసుకుని ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకుని ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, ఇప్పుడు చెప్పవే, నాకు నీపై ప్రేమ లేదా అంటాడు. పాపం ఆ అమ్మాయి రాజ్ అలా హగ్ చేసుకుని ఆమె కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసేసరికి పాప ఈ లోకంలో లేదు. ఏదో మైకం కమ్మినట్టు అయింది తనకి రాజ్ అంత దగ్గరగా ఉండేసరికి. అతను ఆమె మొహానికి దగ్గరగా ఉండి మాట్లాడుతుండేసరికి రాజ్ ఊపిరి ఆమెకి వెచ్చగా తగిలి ఆమె తనువు పులకిస్తుంది. అలా ట్రాన్స్లో ఉండిపోతుంది. రాజ్ మళ్ళీ అడుగుతాడు, చెప్పవే, నా ప్రేమ నీకు తెలియడం లేదా? నాకు నీపై ప్రేమ లేదా అని. ఆ అమ్మాయి అదే ట్రాన్స్లో ఉండి, నీకు నాపై చాలా ప్రేమ ఉంది, అది నాకు కనిపిస్తుంది అంటుంది అలానే కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ. రాజ్ నిజమా అంటాడు. హా అవును, నిజంగా కనిపిస్తుంది అంటుంది స్వీటీ. ఆమె అలా చెప్పేసరికి లోపల నవ్వుకుంటూ, మరి ఇప్పుడు ప్రేమ లేదన్నావు కదే అంటాడు.
అది అంటే నాకు నీపై చాలా కోపం వచ్చింది అందుకే అంటుంది స్వీటీ చిన్న పిల్లల. ఓ, ఎందుకంత కోపం వచ్చింది అంటాడు రాజ్. అది నేను ఇక్కడికి రాగానే నిన్ను చూడాలి, నీతో ఎన్నో మాట్లాడాలి అని ఎంతో ఆశగా వచ్చాను. కానీ నేను ఇక్కడికి వచ్చి ఇన్ని రోజులైనా కనీసం ఒక్కసారి కూడా నిన్ను చూసే అవకాశం లేదు. అందుకే నీ గురించి ఎలాంటి కబురు తెలియక చాలా బాధపడ్డాను. చివరికి నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పే అవకాశం కూడా లేకుండా చేశావు. ఒక్క ఫోన్ కూడా చేయకుండా ఉన్నావు. ఎంత ఏడ్చానో తెలుసా అంటుంది కళ్ళ నిండా నీళ్లతో. ఆ అమ్మాయి బాధ అర్థమైన రాజ్కి కూడా కంట్లో నీళ్లు తిరిగాయి. ఇప్పుడు రాజ్ ఆ అమ్మాయిని ఎలా కన్విన్స్ చేస్తాడో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.